రైట్, కులగణన సర్వే రీసర్వే చేయాలి. ఎందుకంటే మూడు పాయింట్ ఒక శాతం మంది ఇప్పటి వరకు బీసీ ఏదైతే కులగణన సర్వే ఉందో దానిలో ఇంకా లెక్కలు సరిగా లేదు అని చెప్పి ప్రభుత్వం ఒక ఆలోచన చేస్తోంది. సో మళ్ళీ రీసర్వే చేస్తే కనుక ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలు ఆలస్యమయ్యేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే ఏడాది పూర్తయింది, ఇంకా కూడా ఎన్నికలు రానటువంటి సందర్భంలో ఇప్పుడు ఇంకా మరి దీన్ని రీసర్వే పేరిట ఇంకా ఎంతకాలం కాలయాపన చేస్తారు అనేటువంటి క్వశ్చన్స్ కూడా రేజ్ అవుతున్నాయి. దీనిపైన మాట్లాడదాము. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు తక్కెళ్ళపల్లి రవీందర్రావు గారు, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ. నమస్తే సార్.
నమస్తే.
ఇందిరా శోభన్ గారు, కాంగ్రెస్ నాయకులు. నమస్కారం అండి ఇందిరా గారు. అలాగే అల్జాపూర్ శ్రీనివాస్ గారు, బీజేపీ నాయకులు. నమస్కారం అండి శ్రీనివాస్ గారు. రైట్, ఇక స్టూడియోలో మనతో ఉన్నారు ప్రణీల్ గారు, రాష్ట్ర సర్పంచుల సంఘం ప్రధాన కార్యదర్శి.
నమస్కారం.
నమస్కారం అండి.
నమస్కారం.
సో ముందుగా ఇందిరా గారితో స్టార్ట్ చేద్దాం. ఇందిరా గారు, ఏడాది రేవంత్ రెడ్డి పాలనకు ఈ స్థానిక సంస్థలే రెఫరెండంగా మారుతాయి అని అనుకుంటున్నటువంటి టైంలో అసలు స్థానిక సంస్థలు ఎన్నికలు ఉంటాయా? ఉంటే ఎప్పుడు ఉంటాయి? ఇప్పటికే ఏడాది పూర్తయింది, అభివృద్ధి ఎక్కడిదక్కడే ఆగిపోయింది, ఇంకా స్పెషల్ ఆఫీసర్ల దీంట్లోనే గ్రామాలు, ఇటువైపు స్థానిక సంస్థలు అన్నీ కూడా ఉన్నటువంటి పరిస్థితి. సో ఏం జరుగుతోంది స్థానిక సంస్థల విషయంలో? ఎందుకు ప్రభుత్వం సీరియస్గా లేదు దీనిపైన?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్యానెల్లో ఉన్నటువంటి అన్నలకు గుడ్ ఈవినింగ్, అలాగే Raj News ప్రేక్షకులకు ఆల్సో గుడ్ ఈవినింగ్ అండి. బేసిక్ గా ఇవాళ అంటే స్థానిక సంస్థ ఎన్నికలకి సంబంధించి మనము ఒక లైన్ తీసుకున్నాం. ముందుగా ఆ రిజర్వేషన్లని పక్కాగా ఇంప్లిమెంట్ చేయాలి, రిజర్వేషన్ల తర్వాతనే మనము ఎలక్షన్కి వెళ్ళాలని అనుకున్నాం కాబట్టి దాని నేపథ్యంలోనే ఆలస్యం జరుగుతుంది అన్నది తెలంగాణ రాష్ట్ర ప్రజలకి అందరికీ తెలిసినటువంటి విషయం. బట్ ఇక్కడ కులగణనకి సంబంధించి జరిగినటువంటి నేపథ్యంలో త్రీ పాయింట్ వన్ పర్సెంట్ వరకు పార్టిసిపేట్ కాలేదు కాబట్టి వాళ్ళని కూడా అవకాశం ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఇవాళ జరిగినటువంటి మంత్రులతో అలాగే ఆ అధికారులతో చేసినటువంటి రివ్యూ మీటింగ్ ద్వారా తీసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ మిగతా వాళ్ళకి కూడా చెయ్యాలి అన్నది. సో ఇవాళ అంటే ప్రజాప్రతినిధులు చెప్పుకొని విమర్శలు చేస్తూ పొద్దున్న లేస్తే మాట్లాడేటువంటి గతంలో మంత్రులుగా చేసినటువంటి పెద్దలు కూడా వాళ్ళు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి వాళ్ళు కూడా అందులో ఇన్వాల్వ్ అయ్యి మీ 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 యొక్క సభ్యత్వాన్ని కూడా మీరు కూడా ఉన్న గణ కులగణలో పార్టిసిపేట్ అవ్వడానికి అవకాశం ఇవ్వాలన్న ఉద్దేశంతో, అంటే అవేర్ ఉన్నటువంటి వాళ్ళే పార్టిసిపేట్ కానప్పుడు మామూలు క్రమంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా అవకాశం కలిగించినట్లయితే ఉద్దేశంతో ప్రభుత్వము వాళ్ళకి అలా ఇవ్వడం అనేది జరిగింది. సో దీంట్లో భాగంగానే ఇవాళ హలో
చెప్పండి.
యా సో దాంట్లో భాగంగానే మనకి కొంత సమయం పట్టేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే చేయకపోతే చేయలేదంటారు, చేస్తే ఎందుకు చేస్తున్నారు అన్నది జనరల్ గా ప్రతిపక్షాలు విమర్శించేటువంటి పద్ధతి. బట్ ఇవాళ లోకల్ బాడీ ఎంత త్వరగా జరిగితే ప్రభుత్వానికి కూడా అంత మేలు అవుతుంది. ఎందుకు అనంటే కేంద్రం నుంచి రావాల్సినటువంటి గ్రామ పంచాయతీ నిధుల విషయంలో కూడా అది ప్రభుత్వానికి కొంత కలిసి వచ్చేటువంటి అంశం. సో అయినప్పటికీ కూడా ప్రజలకు ఇచ్చినటువంటి మాట కోసం, అంటే హిస్టారికల్ డిసిషన్, దేశంలో ఏ రాష్ట్రం కూడా చేయనటువంటి కులగణన అన్నది మన రాష్ట్రంలో మొదలెట్టాం కాబట్టి చేసినటువంటి పనిని పకడ్బందీగా ప్రాపర్ గా ఎవరు కూడా మళ్ళీ ఏలు ఎత్తి చూపకుండా కోర్టులకు వెళ్ళినా కూడా అవి వాటి ద్వారా మొట్టికాయలు వేయించుకున్న పరిస్థితి రాకుండా ఉండాలి అన్న ఉద్దేశంతో నిజంగా ప్రజలకి ఒక సంతృప్తి ఇచ్చే విధంగా, ప్రజలకి న్యాయం జరిగే విధంగా ఇవాళ బీసీలకి ఎన్నడూ లేని విధంగా చట్టసభల్లో స్థానిక దాంట్లో నలభై రెండు శాతం ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పినటువంటి దానికి, సో రేపు ఆ మనం అది నిలబెట్టుకోవాలంటే తప్పకుండా సంఖ్య తేలాలి కాబట్టి ఆ సంఖ్య తేలింది. వాటాకు సంబంధించినటువంటి దాంట్లో ఇవాళ కాంగ్రెస్ పార్టీ సుప్రీం కోర్టుకు వెళ్తే ఇవాళ అంటే ఇన్ కేసు ఎవరైనా కోర్టుకు వెళ్ళినా ఇంకేదైనా చేసినా కూడా వీగిపోకుండా ఉండడం కోసము ఇవాళ ఫార్టీ టూ పర్సెంట్ మనం డైరెక్ట్ రిజర్వేషన్లలో కాకుండా పార్టీ పరంగా మేము రిజర్వేషన్లు కల్పిస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పారు. సో మిగతా పార్టీలు కూడా మరి మాతో మీరు పోటీ పడండి దీంట్లో అని చెప్పి చెప్పడం. సో ఓవరాల్ గా ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం ద్వారా అన్ని పార్టీలలో కూడా ఇవాళ బీసీలకి ఒక న్యాయం జరగబోతుంది. స్థానికంగా వాళ్ళు చట్టసభ స్థానికంగా ప్రజాప్రతినిధులు అవ్వడానికి, వారి సంఖ్య పెరగడానికి ఇది ఒక అవకాశంగా రాబోయే
ఇందిరా గారు ఇందిరా గారు గతంలోనే రెండు సార్లు సర్వే చేశారు. గ్రామ సభల్లో కూడా మనం చూసాము, ప్రతిసారి సర్వేలు చేసుకుంటా వెళ్తారు. ఇంకా ఎప్పుడు దీనికి సంబంధించి మాకు ఫలాలు అందేయి అని చాలా గ్రామ సభల్లో విపరీతమైనటువంటి ప్రశ్నలు, విమర్శలు మూటగట్టుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మనం చూసాం. అయితే ప్రతిపక్షాలు కూడా ఈ కులగణన సర్వే ఏదైతే ఉందో కంప్లీట్గా తప్పుల తడకలా ఉంది అని గగ్గోలు పెట్టాయి. అలాగే ఇప్పుడు మళ్ళీ రీసర్వే చేయాలని మీరే చెప్తూ ఉన్నారు. అంటే తప్పుల తడక జరిగిందనేనా, లేదంటే మూడు పాయింట్ ఒక శాతం మంది yeah yeah let let me let me complete.
రీ సర్వే కా no Yeah yeah చెప్పండి.
So బీసీల సంఖ్యని కూడా తక్కువ చేసి చూపించారు అనేది కూడా ప్రధాన ఆరోపణ. సో మరి వీటన్నింటికీ మీరు ఊతమిస్తున్నట్టుగా ఉంది మళ్ళీ ఇప్పుడు రీసర్వే చేయడం అని అంటే.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి లెక్కల ప్రకారంగా అంటే నైన్టీన్ థర్టీ వన్ తర్వాత మన దేశంలో ఎక్కడా కూడా కులగణన అనేది జరగలేదు కాబట్టి మన దగ్గర అధికారిక లెక్కలు లేవు. కేసీఆర్ గారు లాస్ట్ టైం చేసిన సమగ్ర కుటుంబ సర్వే గనక అధికారికంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసినట్టుగానే చట్టబద్ధంగా కల్పించి అసెంబ్లీలో పెట్టి ఇది ఇంత లెక్క, ఇది మేము చేశాము, తెలంగాణ రాగానే రెండు వేల పద్నాలుగు ఆగస్టు ఆ పంతొమ్మిదో తారీఖు నాడు కులగణనకి అంటే సారీ కుటుంబ సమగ్ర కుటుంబ సర్వేకి పిలుపునిచ్చినాము. నువ్వు ఏడ ఉన్నా సరే, బోరుబాయిలు ఉంటావా, బొగ్గుబాయిలు ఉంటావా, దుబాయ్లు ఉంటావా, పాకిస్తాన్లు ఉంటావా, నువ్వు ఏడన నుండి ఎక్కడ ఉన్నా కూడా ప్రపంచంలో వచ్చి తెలంగాణ వాడివైతే నువ్వు ఇక్కడ ఎన్రోల్ చేసుకోమని మనం చెప్పుకున్నాము. మరి బట్ చెప్పిన తర్వాత అక్కడ వచ్చి వాళ్ళ సభ్యత్వాన్ని వాళ్ళ యొక్క ఎన్రోల్ చేసుకుని తెలంగాణ బిడ్డగా తన పేరు నమోదు చేసుకున్న తర్వాత మనం ఎక్కడ కూడా డేటాను అధికారికంగా పెట్టకపోవడం అన్నది బాధాకరమైన విషయం. సో అదే విషయాన్ని రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడి అదే లేవనెత్తారు. మీరు చెప్పినటువంటి లెక్కలకు ఎక్కడ సానిడిటీ అనేది లేదు, సానిడిటీ లేని లెక్కలు మీరు ఏం చెప్పినా ఉపయోగం లేదు. కాబట్టి ఇవాళ మేము చేసినటువంటి కులగణనలో ఎక్కడ పొరపాట్లు ఉన్నాయో మీరు చెప్పండి. అసలు కులగణన జరగలేదు అనే విధంగా మాట్లాడడం అనేది సరైనది కాదు. బీసీలకు సంబంధించినటువంటి దాంట్లో ఒకవేళ కేసీఆర్ చేసినటువంటి సమగ్ర కుటుంబ సర్వే ఒకవేళ మీరు అట్ల లెక్కలకు తీసుకున్నా కూడా బీసీల డేటా అంటే ముస్లింలతో కూడినటువంటి బీసీ సంఖ్య వాళ్ళు చెప్పింది ఫిఫ్టీ వన్ పర్సెంటేజ్.
Okay
ఇవాళ ముస్లింలతో కూడినటువంటి ఇచ్చిన బీసీ సంఖ్య మేము ఫిఫ్టీ సిక్స్ పాయింట్ సెవెన్ ఇచ్చిన్నాము. అదే ఏంటి మన ఓసీకి సంబంధించి వాళ్ళు చెప్పినటువంటిది ఇంక్లూడింగ్ ముస్లిం కలిపి వాళ్ళు ఇచ్చినటువంటి లెక్క ఇరవై ఒక్క శాతము. ఇవాళ మేము చెప్పినటువంటిది అది లెక్క ఇవాళ మనకి ఎంత పదిహేడు శాతం. అంటే మరి అక్కడికి ఇక్కడికి ఫైవ్ పర్సెంట్ డిఫరెన్స్ కనబడుతుంది కదా, పెరిగింది కదా, తగ్గలేదు కదా. సో కాబట్టి అక్కడ మీరు ఓసీ సంఖ్య పెంచి మీరు ఇస్తే ఇక్కడ తగ్గింది వాస్తవానికి ఉన్నటువంటి దాని ప్రకారంగా.
okay
so కాబట్టి ఇప్పుడు లేని దాని గురించి రాద్ధాంతం చేస్తూ వచ్చే రిజర్వేషన్లకు మనం అడ్డుపడకుండా ఇంకా ఎవరైతే ఇంకెవరైతే పార్టిసిపేట్ కాలేదో వాళ్ళందరూ కూడా మరొకసారి చేసుకోవడానికి మీకు అవకాశం ఇస్తున్నామని చెప్పారు తప్ప మొత్తం సర్వేని రీసర్వే చేస్తున్నామని ఎక్కడ ప్రభుత్వం చెప్పలేదు. ఇది మనము నోట్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. సో పార్టీలకు అతీతంగా ఇవాళ ఈ దేశంలో అంటే వాస్తవానికి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈ జరిగిన నిర్ణయాన్ని మనము ఇవాళ మిగతా వాళ్ళకి మనము ఏమంటారు ఆదర్శంగా ఉండడానికి ఇది అవకాశం.
right right okay Indira గారు మళ్ళీ మాట్లాడతాను.
సో ఒక కాంగ్రెస్ చేసింది కాబట్టి వ్యతిరేకించడం కాకుండా ఒక ప్రభుత్వ పరంగా చేసినటువంటి నిర్ణయాన్ని దానికి ఒక శానిడిటీ వైపుకు తీసుకెళ్లిన దాన్ని అందరం స్వాగతించాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
రైట్, ఓకే రైట్ ఇందిరా గారు.